Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక పాటతో దేవుని ఆరాధిస్తాం. కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. శ్రమలోనే తోడే లేక శిలనైన కానే కాక వేసారిపోయా యేసయ్యా. పిలిచాను నిన్నే దేవా, కడదాక నాతో రావా, నా జీవదాత యేసయ్యా. కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనం. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువు ఘనమైన నామంలో వేకువజామున వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము ఇశ్రాయేలు అనగా యాకోబు గురించి చెప్పినది. దేవునికి ఆయన ప్రజలు ప్రశస్తమైన వారు. అందుకే ఈ వాక్యంలో నా దృష్టికి ప్రియుడవైనందున అని సంబోధిస్తూ దేవుడు ఇశ్రాయేలును ఘనపరుస్తూ నీవు నాకు ఘనుడవైతివి అని అంటున్నాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీకు బదులుగా జనములను, నీ ప్రాణమునకు బదులుగా మనుషులను అప్పగించుచున్నాను అంటాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇశ్రాయేల్ ప్రజలు బబులోను చెరలో ఉన్నప్పుడు ఇశ్రాయేలుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు గనక వారి కష్టకాలంలో వారికి ఆదరణ మాటల్ని తెలియజేస్తూ, వారిని ధైర్యపరుస్తూ, వారిని స్వదేశానికి తీసుకొని రావడానికి ముందుగా తను వారిని ఆశీర్వదిస్తూ పేరు పెట్టి పిలిచి ధైర్యపరుస్తున్నటువంటి మాటలు ఇవి. యాకోబు అని దేవుడు పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. యాకోబు అనగా ఇశ్రాయేలే. ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా మరి ఇతర దేశాలలో వారు బానిసత్వంలో మ్రగ్గుచున్నప్పుడు వారిని దేవుడు ప్రేమించి వారిని బయటికి తీసుకురావాలని తను చెప్పినటువంటి మాటల సమాహారమే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలోని భావం. కనుక ప్రియ నేస్తమా, నీవు నేను విమోచింపబడినటువంటి వారమే కదా. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని పేరు పెట్టి పిలుస్తున్నాడు. నీవు నేను యాకోబు ఇశ్రాయేలు వంశస్థులమే కదా. కాబట్టి దేవుడు తన్ను ప్రేమించిన వారికి ఏవి కొదువ చేయడు. వారిని తోడుకొని వస్తాడు, వారిని ఆదరిస్తాడు, వారిని కాపాడుతాడు, వారిని ఉద్ధరిస్తాడు. కనుక ఆయన అంటాడు, నీవు నా సొత్తు అంటాడు, నీవు విలువబెట్టి కొనబడిన వాడవు. కనుక మనము ఆయన సొత్తు అయినప్పుడు ఆయన మాటలు, ఆయన ఆజ్ఞల్ని అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుడు మనకు నీవు నా ప్రియుడవని పేరు పెట్టి పిలుస్తాడు. మనం ఆ విధంగా ఈ లోకంలో జీవిస్తామా? దేవునికి ఇష్టమై సాగిపోదామా? అప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనల్ని ఎప్పుడూ వదిలిపెట్టేవాడు కాడు. కనుక ప్రతి విషయం నందును దేవుడు మనకు తోడుగా ఉండి కాపాడుతాడు. దేవుని నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. వేకువజామున నీవు మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. యాకోబు విషయంలో, ఇశ్రాయేల్ విషయంలో నీవు ఇచ్చినటువంటి శ్రేష్టమైన నాయన మరి ప్రవచన వాక్యాన్ని బట్టి వందనాలు. నీవు నా ప్రియుడు అంటున్నావు, మేము కూడా నీకు ప్రియులమే. ఎందుకంటే విమోచింపబడినటువంటి బిడలం. మమ్మల్ని ఆపదలో సాపదల్లో వదిలిపెట్టేవాడవు కావు, మమ్మల్ని కనికరించేవాడవు, కాపాడేవాడవు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడని వాక్యంలో సెలవిచ్చినావు కదా. ప్రభా, మమ్మల్ని కాపాడుము, మమ్మల్ని ఈ లోకంలో నీ కొరకు వాడుకొనుము. ఈ రోజంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరచుము. ప్రతి కీడు అపాయం నుంచి తప్పించి ప్రభా మా ద్వారా నీవు మహిమ పొందుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.